అంటే కాదు,
పితృతర్పణం అనేది ఇంత పెద్ద ప్రక్రియ ఉంది.
ప్రాసెస్ ఉంది.
ఈ ప్రాసెస్ అంతా ఉన్నప్పుడు వీళ్ళు ఇవన్నీ చెయ్యలేకనా, చేతకాకనా, కారణం ఏదైనా కావచ్చు, మొత్తం కూడా తీసుకొచ్చి స్వయం పాకం ఇచ్చేస్తే అయిపోతుంది అంటారు. అసలు దీనికి ఇది నిజంగానే దాని ప్లేస్లో ఇది రీప్లేస్ చేయగలుగుతుందా? దానికి ఇంకొక మారు రూపం ఉంటుందా? అలా చేయడానికి అవకాశం ఉంటుందా అసలు?
భోజనం టైంకి ఆకలిస్తే టిఫిన్ చేసామమ్మా, టిఫిన్ చేసినట్టు ఉంటుంది కానీ భోజనం చేసినట్టు ఉండదుగా, అవునా? భోజనం భోజనమే, టిఫిన్ టిఫినే.
అంటే మనం అప్పుడు కడుపు నింపుకోవడానికి చేసే కార్యక్రమం అది.
ఏ ఇక్కడ చాలామంది కూడా నేను ఇంకొక మాట కూడా చెప్తున్నాను, మాకు లేదు, మాకు సంప్రదాయం లేదు అనేటువంటి పిచ్చి పిచ్చి మాటలు కూడా చాలామంది మాట్లాడుతుంటారు. మాకు తద్దినం పెట్టే అలవాటు లేదు. తద్దినం పెట్టే అలవాటు ఏంటిది? అది ధర్మం, పెట్టమని ధర్మం చెప్తోంది, శాస్త్రం చెప్తోంది. నీకు అలవాటుతో సంబంధం లేదు, పెట్టవలసిందే,
ఇక్కడ ఏ సాంప్రదాయం అని కాకుండా అది తండ్రికి భోజనం ఎలా పెడతామో ఇది కూడా అంతే.
పెట్టవలసిందే. ఒక ఆయన ఉన్నాడు, ఒక బ్రాహ్మడు, మాకు పిండాలు పెట్టే అలవాటు లేదు, మాకు తద్దినం పెట్టే అలవాటు లేదన్నాడు. నేను చెప్పా, ఎవరు చెప్పారు నీకంటే? మా పెద్దవాళ్ళు చెప్పారు. పెద్దవాళ్ళకు అనారోగ్య కారణం చేతనో, లేదంటే వాళ్ళకి ఏదో చేతకాలేకనో, లేదంటే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల వలనో వాళ్ళు పెట్టలేకపోతే నీకేమ్మాయి రోగం పెట్టకపోవడానికి తప్పు కదా అది.
ఇక్కడ అసలు పద్ధతులతో పని లేదు.
ధర్మం వేరు, మన సంప్రదాయం వేరు.
పెట్టి
ధర్మం అనేది ప్రతి ఒక్కళ్ళు పాటించదగినటువంటి ఒక విషయం, అవునా?
అవును,
ఇప్పుడు నిజంగానే ధర్మం లేదు, నీకు అలవాటు లేదు, కానీ పుట్టినరోజు రోజు మాత్రం కొత్త బట్టలు వేసుకోవడం, కేకులు కట్ చేయటం, పది మంది ఫ్రెండ్స్ని తోడబలుక్కోవడం, హోటల్స్కి వెళ్ళటం, సినిమాలకు వెళ్ళటం, ఇంకా అవకాశం ఉంటే పబ్బులకు వెళ్ళటం, ఇవన్నీ తిరగడం మాత్రం నీకు పెద్దవాళ్ళు చెప్పారా? పెద్దవాళ్ళకు ఉన్నాయా మరి ఇవన్నీ? వాళ్ళకి ఏమి మరి నువ్వు ఎట్లా చేస్తున్నావు?
లేదు ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది?
ఎక్కడి నుంచి వచ్చింది మరి నీకు కొత్త సంప్రదాయం ఎక్కడి నుంచి వచ్చింది? సంప్రదాయం అనేది మనం సృష్టించుకుంటే వస్తుంది కదా. ధర్మం అనేది అలా కాదు, సనాతనంగా ఉన్నది. ఆ సనాతనంగా ఉన్న ధర్మాన్ని మనం మర్చిపోయి మన పిల్లలకు అందించకపోతే నీకు రేపు తద్దినం పెట్టు నీ కొడుకు పెట్టకపోతే ఏమవుతుంది? నీ కర్మ కూడా అంతే, ఇక్కడిక్కడే కొట్టుకుంటూ ఉంటావు, భూమికి ఆకాశాన్ని మధ్యలోనే కొట్టుకుంటూ ఉంటావు. మరి ఇప్పుడు మనం ఏం చేస్తే మన పిల్లలు అదే చేస్తారు కదా.
పిల్లలు అదే చేస్తారు.
ఇప్పుడు తండ్రి తల్లిదండ్రులకి గోతి గోయి తీస్తూ ఉంటే కొడుకు వచ్చి ఇంకా పక్కన గోయి తీస్తూ ఉంటాడు. దేనికి రా అంటే రేపటి రోజు నీకు కూడా కావాలి కదా, నేను తీస్తున్నానని చెప్తున్నాడు.
అవును,
ఇదే పరిస్థితి మరి నువ్వు పిల్లలకి అలవాటు చేస్తున్నావు కదా. నువ్వు ధర్మాన్ని పాటిస్తే నీ పిల్లలు ధర్మం పాటి పాటిస్తారు గ్యారంటీ. అయ్యో మా నాన్నగారు చేస్తారు కాబట్టి మాకు ఇంత ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నాం, మా నాన్నగారికి చేస్తే ఇంకా బాగుంటుంది మాకు, మా పిల్లలు కూడా నేను అందించారు కదా అనేటువంటి ఒక గురుతర బాధ్యత వాళ్ళు నెత్తిన పెట్టుకుంటారు వాళ్ళు కూడా, పిల్లలు కూడా.
చెయ్యాలి.
అది నేర్పించకుండా మనంతలో మనం మాకు లేదు, మాకు సంప్రదాయం లేదు, స్వయంపాకం ఇచ్చేస్తాం అయిపోయింది అంటే అది ఎంతవరకు కరెక్టు? నిజంగా స్వయంపాకం ఇవ్వడం అనేది ఎక్కడ వచ్చిందంటే అమ్మా, తద్దినం ఉంది, ఉద్యోగరీత్యానో వ్యాపారరీత్యానో అనుకోకుండా ఆ రోజున అక్కడికి వెళ్ళిపోయారు.
వేరే ఊరు వెళ్ళిపోయారు, అక్కడ చేసేటువంటి పరిస్థితి లేదు. ఆ సమయంలో కనీసం బ్రాహ్మడికి స్వయంపాకం ఇస్తే మా నాన్నగారు ఆత్మసంతృప్తి కలుగుతుందేమో అనేటువంటి ఒక భావనతో ఇస్తున్నటువంటి స్వయంపాకాన్ని అదే శాస్త్రంగా మార్చేశారు.
అంటే తప్పనిసరి పరిస్థితుల్లో చేసే పనిని ఇదే శాస్త్రం, ఇదే ప్రధానం, ఇదే తప్పనిసరి.
ఇదే తప్పనిసరి, ఇదే తప్పనిసరి అనే పరిస్థితికి తీసుకొచ్చేశారు. అది చాలా పాపం కదా, తప్పనిసరిగా తిలతర్పణం. అందుకనే నేను అంటే చెప్తున్నాను కాదు, ఈ నెలలో కా ఈ మహాళయపక్ష అమావాస్య రోజున మా హనుమత్ ప్రత్యంగిర వారాహ యజ్ఞస్థలి ఏదైతే ఉందో అక్కడ సామూహికంగా తిలతర్పణ కార్యక్రమాన్ని నేను ప్రారంభించబోతున్నా.
ఓ
మొట్టమొదటిగా ఎవరింతవరకు చేయలేదు ఇట్లాంటి కార్యక్రమాలు. నాకు మొన్న అనిపించింది, అరే ఇంతమంది బ్రా చాలామంది స్వయంపాకాలు ఇచ్చుకుంటున్నారు, ఇంత ఖర్చు పెట్టుకుంటున్నారు, బాగానే ఉంది, కానీ వీళ్ళకి ఫలితం దక్కట్లేదు కదా, ఫలితం దక్కాలంటే ఏం చేస్తే బాగుంటుందని ఒక చిన్న ఆలోచనలో వచ్చినటువంటి ఒక విధానమే ఇది. అనుకున్నా, ఒక పది మంది బ్రాహ్మణులు, ఒక నలుగురు బ్రాహ్మణులు కూర్చోబెడదాం, వరుసను అందరినీ కూర్చోబెడదాం, ఒక వరుస ఇద్దాం, అందరికి ఒక పేపర్ ఇద్దాం, ఆ పేరు వచ్చినప్పుడు వాళ్ళతో సంకల్పం చెప్పించేసి తిలతర్పణం విడిపించిన తర్వాత స్వయంపాకం ఇప్పిద్దాం కనీసం అన్నటువంటి ఒక ఆలోచన వచ్చింది.
కనీసం ఫలితం అన్న దక్కుతుంది వాళ్ళు చేసే ఆ కాస్త కార్యక్రమం.
నాకు నిజంగా బాధ అనిపించింది. ఎందుకంటే నేను మా నాన్నగారి తద్దిన పెట్టినా మా అమ్మగారి తద్దిన పెట్టినా చాలా మనస్ఫూర్తిగా పెడతానమ్మా. ఒక పండగలాగా చేస్తాం మా ఇంట్లో తప్పనిసరిగా. మా అక్కచెల్లెళ్ళు, మా బావలు, మా మేనల్లుళ్ళు, మేనగోడళ్ళు, నా కొడుకులు, నేను, నా భార్య అందరం ఒక పెద్ద పండగలాగా చేసుకుంటాం. అంటే వీళ్ళందరినీ చూసిన ఆత్మ వస్తుంది అనేటువంటి మనం నమ్ముతున్నాం కదా. పిండ ప్రదానం చేస్తున్నప్పుడు వికిరి పిండం కాకి పిండం బయట పెట్టినప్పుడు అది వచ్చి తీసుకెళ్తుందని చెప్తున్నాం కదా. అంటే ఆత్మ వచ్చినప్పుడు వీళ్ళందరినీ చూస్తే ఆనందంగా ఉంటుందా లేదా? అందుకోసమే వీళ్ళందరూ
నిజంగా మనం ఆ సాంప్రదాయం నమ్మినప్పుడు ఆ పెద్ద ఆయన వస్తారు కదా, వీళ్ళందరినీ చూస్తారు కదా
నమ్మాలిగా, మరి నమ్ముతున్నాంగా మనం. సో కాబట్టి ఆ పెద్ద ఆయన వస్తున్నప్పుడు వీళ్ళందరినీ చూస్తే ఆనందం కలుగుతున్నారు, వీళ్ళందరూ ఐకమత్యంగా ఉన్నారా నా పిల్లలందరూ అని సంతోషంగా ఉంటుందిగా.
నా పిల్లలు.
అలా చేసుకోగలిగితే ఇంకా మహద్భాగ్యం. అలా చేసుకోలేదు కనీసం ఇలా తిలతర్పణమైనా వదలండి, చేయండి, తప్పనిసరిగా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే ఏ తిథి రోజునైతే వస్తుందో ఆ తిథి రోజున చేయడం అనేది ముఖ్యం. అలా కాదు కుదరలేదు ఆ తిథుల్లో కూడా అనుకుంటే ఇందాక మనం చెప్పినట్టుగా అష్టమి, నవమి, చతుర్దశి, అమావాస్య ఈ నాలుగు తిథుల్లో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు కొంతమందికి అమావాస్య కుదరకపోవచ్చు, ముందుగా ఏదో ప్రయాణం తప్పనిసరి అయి ఉండొచ్చు, దాని ముందు రోజు చతుర్దశి వస్తుంది, లేదా ఒక నా ఐదు రోజులు ఆరు రోజుల ముందు అష్టమి నవములు వస్తాయి. ఆ రోజుల్లో అయినా సరే తప్పనిసరిగా చేసుకోవడంలో తప్పు లేదు. తిలతర్పణ విధానం తెలుసుకొని బ్రాహ్మణ్ణి పిలిపించుకొనైనా లేదు ఇట్లాగా సామూహికంగా ఎవరైనా చేస్తున్నా, నాకు తెలిసి నేనే మొట్టమొదటిగా అనుకు చేస్తున్నాను అనేది నా ఆలోచన, మనకి ఎక్కడైనా జరుగుతుందేమో నాకు తెలియదు. తప్పనిసరిగా ఈ రోజుల్లో తిలతర్పణం వదిలిన తర్వాత స్వయంపాకం ఇవ్వండి, అవకాశం ఉంటే పిండ ప్రదానం కూడా చేయండి.